సింగ సింగ ఎందువా ఎందువా
అమ్మా లేవా, సింగర్ వస్తుండు.
సింగి సింగి
నిజాంపురం మిరప పేరు మీద ఎల్ల మేసాల మీద సింగరేశాల మీద మరి ఉండబోతారు.
కాపువారి ఓ కాంతలాల సింగ నచ్చినవ్వా మారంగే నచ్చినవ్వో.
అరే
కాపువారి ఓ కాంతలాల సింగ నచ్చినవ్వా మారంగే నచ్చినవ్వా.
అరే
అయ్యో సింగ నచ్చినవ్వా మారంగే నచ్చినవ్వా.
అరే
సింగ నచ్చినవ్వా మారంగే నచ్చినవ్వా.
అరే
సులే బాపు బాపు
అరే అరే నాయనా, అరే పెద్ద కుర్మాడా, నీ సంగతి ఏంది?
వచ్చాడు నాయన వచ్చాడు.
పెద్ద కురుమని కిల్లి.
నువ్వు పైసలు ఇస్తావా ఏస్తావా?
గులగులాంటున్నాయి
అరే బాబు, కొడుకా, అరే నాయన, చిన్న ఏ నా కొడుకా, ఏ చిన్నానే నీ
అరే అరే డాడీ, అరే కాకా, ఆ సులే, అరే సులే నిన్నే.
తీసుకో.
తాత బిడ్డ, నువ్వు ఇలా ఆద్యసుడితోని ఏం పేరు?
ఆ బాపు
పెద్ద కుర్మ మల్లయ్య, పెద్ద కుర్ర ముక్కాల మల్లయ్య. మరి ఎల్లమ్మ వేషాల మీద, సింగర్ వేషాల మీద నాదే వేషము, నాదే సింగరేశం, నాదే ఎల్లమ్మ వేషమా అని మరాజు మల్లయ్యనా?
మరి మల్లయ్యను
ఉన్నావా?
ఉన్నా ఉన్నా బిడ్డ.
ఉన్నావా? అరే
అయ్యా ఎర్ర కూర్చో జరసేపు. ఇక మనది మన వేషం మన ఇంటికే పోయింది. ఇక కూర్చో, మళ్ళీ నేను లేపాక లేప గడ కూర్చో.
బాపు ఉన్నావా?
పెట్టుకోరా.
ఏం కావాలా?
నాకా
ఇవాళ ఎటువైనా బిడ్డ బాగా రోజులు రాని నేను కూడా యాద చేస్తున్నా.
నేను ఇవరికి ఎటుపోయినాటవా? అట్లా అడుగుని అబ్బా. నేను ఇవరికి ఎటుపోయినా అంటే కురుముళ్లకు కట్టే అయినా
అరే కుర్మల్లో కట్టేమైనంటే ఒక్కుంటారా వాళ్ళు కట్టేస్తారు.
ఊకుండా పోతే ఏం చేస్తారు? అరే అట్లా కాదు బిడ్డ, కుంచెరకల కులం అంటే మన 7 కులాలు, 7 కులాలలో కుంచెరకల కులం పెద్దది.
కులాలు ఎరకల కులం వారి పెద్దది.
అయితే ఈ కురుమలకు కుంచెలు కట్టేవైంది.
కుంచెలు కట్టి ఏమైనా వాళ్ళు గొంగలు వేసుకునేదానికి ఈ కుంచె అదేనా?
ఇది అదే, ఇది అదే, ఇది అదే, ఇది అదే అందరికీ ఏర్పడుతుంది.
వాళ్ళకి ఏర్పడదు ఈ కొందరికి. ఇప్పుడు రోడ్ల నేస్తుర్రా, గొంగలు నేస్తలేరు.
బొంగలేదు వాళ్ళకి తినబట్టింది.
అరే కుంచెలు కట్టేవైనా నువ్వు కుంచెలు కట్టేవయ్యా రాజ్యంలో.
ఆ కుంచెలు కట్టేవైనా
మరి అక్కడ పోయిన ఏమన్నా పిల్లలు కానీ, వాళ్ళన్నా కాల్చిన కానీ, కులము కానీ, బాంధవు కానీ, ఎరకల కులం అంటే ఎరకల కులం, కుంచెల కులం ఏడు కులాల కంటే పెద్ద. మరి ఓ రాజ్యంలో ఓ పిల్ల, ఓ రాజ్యంలో ఓ పిల్ల, ఓ రాజ్యంలో ఓ పిల్లము ఏమన్నా ఉన్నదా?
అక్కడ పోయి ఏమైనా రకం చేసుకున్నామంటావా?
ఏమన్నా ఉన్నదా లేదా? మరి
నీ ఎవకంటే చెప్పు.
గట్ల చెప్తున్నాను మరి.
నేను అడుగుతున్నా, చెప్పు చెప్పు, నువ్వు అడుగు, నేను అడుగుడు, నువ్వు చెప్పు.
అరే అరే నేను పోయిన కాడ నేను అట్టి ఊకుండా అనుకున్నావా?
గట్ల ముగ్గురు చేసుకున్నావు, మూడు రాజ్యాల్లో ముగ్గురు చేసుకున్నావు, నాలుగు రాజ్యాల్లో ఇది ఒక్కటి వెళ్ళింది.
ముగ్గురు చేసుకున్నా. మూడు రాజ్యాలు వెళ్ళి ముగ్గురు చేసుకున్నా. అవు ఐదు ఒక్కటి వెళ్ళింది.
అరే మూడు రాజ్యాల వారి పేరు నాలుగు పేరు చెప్పు.
పిల్లల పేరా?
అమ్మ కథ అడుగు లంజోక.
అడుగుతున్నారా బిడ్డ?
అడుగుతున్నావా? ఇగో బిడ్డల పేరు చెప్పన్నా, కొడుకుల పేరు చెప్పన్నా? పిల్లల పేరు తర్వాత చెప్తా.
అరే అరే ఎందరు పుట్టిరా నీకు? ముగ్గురికి,
ముగ్గురు ముగ్గురు బిడ్డలు, ముగ్గురు ముగ్గురు కొడుకులు,
ముగ్గురు పిల్లలు, ముగ్గురు బిడ్డలు, ముగ్గురు కొడుకులు.
ముగ్గురు కొడుకులు.
అరే ఓళ్ళు లెక్కలట్టకుండా ఒకనాడు మగ ఆడి మగ ఆడి మగ ఆడి.
మంచిదాన్ని అంటే
అరే
ఆడి మగ ఆడి మగ.
పిల్లల పేరు చెప్పు,
పిల్లల పేరు తర్వాత చెప్తా, బిడ్డల పేరు చెప్తా. ముందుగా
బిడ్డల పేరు చెప్తావా కొడుకుల పేరు చెప్తావా?
బిడ్డల పేరు చెప్తా.
చెప్పు.
చెప్పు, నీకు ఇష్టం లేదు.
బిడ్డల పేరు, నా బిడ్డల పేరు ఇగో పెద్దది పెద్దల్లి, ఇగో చిన్నది చిన్నెల్లి, నడిపిడి కూరెల్లి.
పెద్దల్ని.
అరే గోదెళ్తే దావకాళ్ళకి ఎసుకపోరుండి ఇట్లా నచ్చవే
చల్ నా ముద్దు పెట్టుకున్నా ముద్దాని.
గట్ల చెప్పి రోగిలకి వచ్చే కూళ్ళకి వచ్చే
కొడుకుల పేరు ఆడురా. నేను అనురా.
నువ్వు
ఇక అత్త జర అసలు దొరుకుతూనే వచ్చిన ఇవాళ నాకు తెలిసే ఆసరితో వచ్చినావు.
గట్ల కాదురా. ఇవాళ నువ్వు బిడ్డల పేరు గట్ల ముద్దు పెట్టుకుంటే గట్ల కొడుకుల పేరు చెప్పు.
అరే కొడుకుల పేరు చెప్తారా భయ్? ఇగో పెద్ద బక్కడు, చిన్నోడు చిన్న సమప చిన్న బక్కడు, నడిపం తమ బక్కడు.
గట్లే చచ్చినావా నీకు?
అరే నా ముద్దు పెట్టుకున్న ముద్దాని
తమామసుకొని గట్లే కొద్దిగా ఆడేస్తారా?
కాదురా, నా ముద్దు పెట్టుకున్న ముద్ద అని.
ముద్దుకు మొత్తాన్ని పెట్టుకున్నావు, గారాలు పెట్టుకుంటావు.
పిల్లల పేరు చెప్ప. ఆవు పిల్లల పేరు చెప్పన్నా?
పిల్లల పేరు చెప్పు.
నా పిల్లల పేరు ఎవరికి ఎవరన్నా
ఏ చెప్పా కదా.
సిగ్గు అవుతున్నట్టుంది.
ఇక నా పెళ్ళారు లంజే లమిడి సింగిట్ సినాల్.
అది లంజే లాంబడి సిగిడి. ఇది సినాలియా పెద్దల్లా?
పెద్దల్లి.
ఇది పెద్దల్లి, ఇది పెద్ద పెద్దల్లి.
పెద్దది పెద్దది. ఆవు మామా వీడోడు
వాళ్ళంటావు
మగోడు.
నీ మొగడే మొగడా?
అయ్యో.
మోనడురా మమతగలైరా, మోనడురా మమతగలైరా,
మోడండరా మమతారాయ్,
చిన్నరా మమతికులవురా,
చిన్నరా మమతరాయ్,
చిన్నరా మమతికులవురా.
చిన్నరా మమతరాయ్.
మామ వీడు నాకు మొగడా, వీడు నాకు మొగడైతురా.
ఏ
చిన్ననాడు ముఖం వీళ్ళనాడు వీడు నేటికెందుకు వచ్చినారు?
చిన్ననాడు శివుడు ముక్కలు నాడే నాడు నేటికి ఎందుకు వచ్చినాడు?
చిన్నాడు ముఖం నాడే వీళ్ళనాడు వీడు నేటికెందుకు వచ్చినారు?
చిన్ననాడు నాడు శివుడు ముక్కలు నాడే నాడు నేటికి ఎందుకు వచ్చినాడు?
ఒకనాటికైనా
అలరా సింగలరా ఒక నాటికైనా వెళ్ళారా?
నాటికైనా ఓ గంటకైనా ఓ నిమిషమైనా ఓ పూటకైనా ఓ సెకండ్ కూడా అల్లపు.
అలరా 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 అలరా. మామ కొందు కోసేయాల.
మామా, చిన్న నాడు నాది చేయమని మొక్కని నాడే
అరే నేను చెప్తా, నువ్వు ఒక్క మరి స్వీట్ కడతాను నాకు పడ. ఏయ్ అట్లా కాదే జరాబే నీ ముఖం రా యా దొంగ పేరు కట్టాలి గట్ల తింటారా?
ఎటో పెడుతుండు మూతి పంది మూతి లెక్క.
చిన్ననాడే శివుని ముక్క అని చెప్పి పెట్టిపోయిన మాట. ఇవాళ నీకు ఆనందే ముఖము
ఏయ్ కమచెట్లాగే కలమరాలే లేపకపోనచ్చినానే నేను చూసుకోపోనచ్చినానే.
కానీ ఎట్లా మీద కమ్ములాయన లేకపోనచ్చినానే, నేను చూసుకోపోనచ్చినానే.
కనుగెట్ల మీద కమలాలే లేపకపోనచ్చినానే నేను చూసుకోపోనచ్చినానే.
ఏ కానీ ఎట్ల మీద కమ్ములాయన లేకపోనచ్చినానే, నేను చూసుకోపోనచ్చినానే.
పక్కచెట్ల మీద పక్కలాయనే లేపకపోనచ్చినానే నేను చూసుకోపోనచ్చినానే.
ఆ బుర్ర ఎట్ల మీద బుర్రలాయన లేకపోనచ్చినానే, నేను చూసుకోపోనచ్చినానే.
చూసుకోపోనచ్చినానే నేను లేపకపోనచ్చినానే.
కనుక్కోమనచ్చినానే, నేను చూసుకోపోనచ్చినానే.
అలవే సింగలవే ఒక నాటికైనా అలవే,
అల్లవే సింగలే నాడికైనా అల్లావే అల్లవే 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 Second
నాటికైనా పూటకైనా ఒక గంటకైనా ఒక గడియకైనా ఒక second. Love you.
I love you.
బిడ్డ కాగిట్ల మీద కందాలు లేని బుయ్యట్ల మీద బురకరాలు లేని సూత్కమని వచ్చినాడు ఈయన ముఖానికి, ఈయన
ఈ ముఖానికి,
నేను పంది మూతి ముఖం
ముఖానికి అందానికి నీ ముఖం
ఈ బొట్టుడు ముఖానికి, ఈ బట్టతల ముఖానికి. మామా
రే నీ ముఖానికి
బట్టతల అయితే ఏమైంది మంచిగా.
మామా, అప్పు తప్పు చేసి అంగడ కుట్టిస్తే,
నన్ను దాటిపోతావు.
అప్పుడు అంగడ కొట్టితే, అప్పుడు అంగడ కొట్టితే
అప్పు తప్పు చేసి అంగడ కుట్టిస్తే, అప్పు తప్పు చేసి అంగడ కుట్టిస్తే గుండెలు లేవని గుత్త గుత్త వచ్చిన వీధి నందానికి, ఈ పొట్టు నందానికి, ఈ తొర్రగా నందానికి, ఈ బుర్రగా నందానికి. సింగలరా ఒక నాటికైనా ఇల్లారా,
నాడికైనా ఇల్లారా
ఒక నాటికైనా, ఓ గంటకైనా, ఓ గడియకైనా, ఓ నిమిషమైనా, ఒక సెకండ్ కూడా అల్లపో.
నీ బతుకుల మనవాడు
చిన్నాడ అరే అప్పు సప్పు చేసి అంకట పంపితే గుండీలు ఏమని గుద్ద గుద్ద వచ్చినాడ నీ ముఖానికి ఏమైనా రీతి ఉన్నా అదిరా?
కాండ పెట్టుకుని ఉంటుంది.
ఏదో ఆకాకి ఈకాకి చేసి అంగి పంపించి అయితే గుండు గుట్టచ్చు, గుండికి పైసలు అందచ్చు లేకపోవచ్చు. గదిలే సంసారమే, శుద్ధి కలిసే సంసారం అని ఉండాలి కానీ ఇదో ఉండొచ్చు లేకపోవచ్చు అని చెప్పి గుద్ద గుద్ద నువ్వు.
ఉండాలి ఉండాలి. అవురా, అంగి కుట్టించిన లంజానికి సిగ్గు లేదురా గుండెలు పెట్టిద్దని.
అరే పైసలు తక్కువ మన పైసలు
పైసలు తక్కువ ఉంటే నన్ను అడగనుండే 300 మంది నమ్మైనా పైసలు ఎత్తుండి.
300 మందిని అంత వదులుకుంటారా ఈ పాలెం లోపల? అంత కొడితే 300 మంది కూడా రాలేదు నీకు.
300 మంది కాదు, 300 పందులా.
పందులా
300 పందులా?
అవు
అరే 600 పందులకి 300 అందినా కానీ నువ్వు కుట్టిస్తాంటివి.
అరే అవు. మరి నేను తెపోతున్నా పైసలు.
ఈ పందులకు పందులు
ఏయ్ వంగ తాటికాళ్ళు వాడికనందు, వంగ తాటికాళ్ళు వాడికనందులో, వంగ తాటికాళ్ళు వాడికనందులో అని నేను నేను తెచ్చి పెట్టగా ఏక దిగి పూగురేగ బల్లి
ఒకదాటి గల అడిగినందుకు, ఒకదాటి గల అడిగినందుకు అలవే అలవే అరే
ఏ అలవేసి నాటికైనా ఒక గంటకైనా ఓ గడియకైనా ఒక సెకండ్
అల్లవే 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 సెకండ్ దానిలో ఒక సెకండ్.
చూసుకుందాం దా.
బిడ్డ
ఏయ్
బిడ్డ
మామ
వంకదాడికల్లు వాడికనందుడు ఎన్ని విధమైన నేను తెచ్చి పెట్టంగా ఏ గురగ తిని పక్క వలిసి అల్ల వాంటుంది ఆడన్నాను.
వాడంటే రెండు అంటున్నావే, నీ ఊపు చూస్తే నువ్వే అన్నాడు కొడుతున్నావు
ఏ నేను అంటున్నా బిడ్డ, అంటున్నా కూడలా, నేను అంటున్నా.
అన్నేవా? సరే అన్నావు మామా.
ఏ అట్లా
కోడలు మంచి ఊరు.
నా ముంగట్టే నువ్వు కూడా ఆ గట్ల మరి గట్ల
నీ పిల్లల్ని కలిపోతారా రే?
మామా
నీ మొగని నీకు అంత నీకేం బాగానే అట్లా కాదు.
మామా
ఒక ఛాన్స్ ఇస్తా మీకు, ఇస్తా ఇస్తా.
మామా సరే ఏమంటున్నాడు వాడు?
ఇగో కొట్టురి, మిమ్మల్ని కొట్టినా కానీ దెబ్బలు పడ్డా కానీ మిమ్మల్ని కలిపిపోయే బాధ్యత నాది.
ఏమంటావు? అది మంచి గుణం.
కానీ ఇడగొట్టుడు కానీ నాతోనే కాదు, కలుపుతా.
సరే మామ గీడి మొఖానికి
ఆయన ముఖానికి
అడుగు.
గీడు కైకి లంబడి చేసి గంజి మెతుకులు పోతే, కైకి లంబడి చేసి గంజి మెతుకులు పోతే, కైకి లంబడి చేసి గంజి మెతుకులు పోతే సప్పాడి గంజి తన తన వీరి వీరందానికి, ఈ పొల్లగాడందానికి, ఈ గుంజిగాడందానికి, ఈ పొట్టు అందానికి అటరా సింగనరా ఒక నాటికైనా ఇల్లారా,
పైకి గంజి వేసుకుంటే పైకి దీనికి అందరికి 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 పట్టకూడదు. అలరా సింగలరా నాటకైనా ఇల్లారా అలరా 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 అలరా.
ఓ నాటికైనా, ఓ గంటకైనా, ఓ నిమిషమైనా, ఓ సెకండ్ అయినా.
ఏందనుకున్నావు?
ఏమిరా పొట్టోడా?
అరే అరే పొట్టోడు కాదు నువ్వు.
అరే
పొట్టోడు కానీ గట్టిగుండు, పొట్టోడు గట్టిగుండు
అరే పుట్టాడు పుట్టాడు బుద్ధులు బిడ్డ, నీ బుద్ధి మంచిదే, నీ గుణం మంచిదే, నువ్వు మంచివే బిడ్డ.
గట్టిగుండు.
నీ పిల్లం నీకు దొరికితే నీకు బాధ ఏం లేదు బిడ్డ.
అయ్య్ పట్టించి తవ్వెలు గుళ్ళిచ్చి మాడాడు, పట్టించి తవ్వాడు గుళ్ళిచ్చి మాడాడు, పట్టించి తవ్వాడు గుళ్ళిచ్చి మాట్లాడి అన్ని నేను తెచ్చి పెట్టగా ఇలాంటి రీపుకునేక బలి.
తటకు తమ్ముడు గుళ్ళ కుమారుడు, తటకు తమ్ముడు గుళ్ళ కుమారుడు. అలవే సింగలవే ఓ నాటకైనా అలవే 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 అలవే.
నాటికైనా నాటికైనా ఓ గంటకైనా ఓ సెకండ్ అయినా ఓ నిమిషమైనా ఒక్క నిమిషమే.
మామా ఏమంటాడేమో వాడు?
రామ రామ చెప్పి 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 యాస
అయిలా
ఏమంటాడు వాడు?
తట్టాకు తవ్వాడు గుల్లాకు మారాడు.
అన్ని నమ్ములా నేను తెచ్చి పెట్టాను.
ఓ ఇన్ని విధములు తెచ్చిపెట్టంగా అని ఏమో అంటుండు. కానీ అవి నేను అసలు మాటలు బూతు మాటలు నాకు రావు.
ఈయన మొగ్గానికి తట్టలాలంట. ఆ బరువు ఎటు పెట్టాలంటే గట్టి పెడితే తాయి అవుతాడు ముండ కొడుకు.
ఇటు కట్టమంటారు
తీటుంటే అల్లుకోవాలి, లేకుంటే లేదు.
గుల్బారం తాగుతాడు, ఎల్లకలా అంటాడు వాడు.
గుల్పరం తాగుతా, గుల్పరం తాగుతా గుద్దెలు అంట.
తట్టరాలి ముఖానికి నీ ముఖం.
పిల్లలు ఏమన్నా కానీ
దీని మొగ్గానికి ఏం లేదురా సింగ వెళ్ళిపోవురా, వెళ్ళిపోవురా సింగ పారిపోవురా, ఆ ఎల్లు కత్తివి సింగ ఎలవత్తివా, ఆ వెళ్ళిపోవురా సింగ పారిపోవురా.
ఏమి లేదురా సింగ వెళ్ళిపోవురా, వెళ్ళిపోవురా సింగ పారిపోవురా. ఏడవత్తవే సింగ వెళ్ళిపోవురా సింగ పారిపోవురా.
ఆ ఏమి లేదురా సింగ వెళ్ళిపోవురా.
వెళ్ళిపోవురా.
మామ వానికి ఏం లేదు, ఆవ కింద లేదు వానికి.
మామ
ఏమి లేదు,
ఏం లేదా?
చూసుకో
పేరు లేదు,
ఏం లేదా?
చూసుకో, మంచిగా చూసుకో.
పెళ్ళాం లేదు, చేసుకున్న పెళ్ళాం లేదు, ఉంచుకున్న అరే
ఉంచుకున్న లంజనాన్ని ఉన్నదా?
అయ్యి
ఉంచుకున్న పెళ్ళాం ఆడుందో అది ఈ రాజ్యం లేదు.
ఇది నా పిల్లం కాకపోతే వాని పిల్లం అనుకున్న జరా నేను చూసుకుంటా.
నీ అయితే నీ ఏమేమి ఉన్నాయో నువ్వు పెట్టిన వస్తుంది
నేను అడుగుతాను బంధుకు జరుగు.
చాలు.
ఏయ్ కలుకున్న కత్తి మధ్య ఓడి పెట్టినే సింగి ఓడి పెట్టనే.
ఏ కాలుకున్న కథ ఓడి పెట్టనే సింగి ఓడి పెట్టనే.
ఓరి కలుకున్న కత్తి మధ్య ఓడి పెట్టనే సింగి ఓడి పెట్టనే.
మైక్ మంచి ఆడుకో. కలుకున్న కథ బట్టి ఓడి పెట్టనే సింగి ఓడి పెట్టనే.
అరే కాలుకున్న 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 కత్తి మధ్య ఓడి పెట్టనే సింగి ఓడి పెట్టనే.
కంచబట్టే కంచబట్టే కంచబట్టే. కాలుకున్న కథ బట్టి ఓడి పెట్టనే సింగి ఓడి పెట్టనే.
వాడు పెట్టినా సింగి వీడు పెట్టినా,
వాడు పెట్టినా సింగి వేడి పెట్టినా.
నేను పెట్టినా సింగి నాదే పేరు.
నేను పెట్టినా సింగి నా చెప్పారు.
ఏ చిన్నే సులే
బిడ్డ.
ఎర్రా
కాలుకున్న కంచం అంటే నేనే పెట్టినా నాదే పేరు అంటుండు.
అబ్బా
వాని ముఖానికి నన్ను పెట్టిన ముఖమేనా?
పెట్టిండే మరి.
కాలు కూడా కంచమడి పెట్టినా కంసారి వాడు వెళ్ళా నేను, కంసారి వాడు వెళ్ళా నేను. ఆ సత్యముతో ఎరగా చెప్తే, ఆ సత్యముతో ఎరగా చెప్తే, ఆ ఎరగమ తీరి సింగ మట్టలు పెట్టిర్రా. ఆ ఎరగమ తీరి సింగ మట్టలు పెట్టిరి. అయ్యో ఏమి లేదురా సింగ వెళ్ళిపోవురా.
ఏమి లేదురా సింగా పారిపోవురా.
ఆ వెళ్ళిపోవురా సింగ పారిపోవురా.
ఏమి లేదురా సింగా పారిపోవురా.
మామ
అరే ఎటును నావే అక్కడ కాదు, ఇక్కడ నీకు చెప్పాలి.
అడుగులేదురా మైకు. నాకు చెప్పాలి.
కంసరి వాడలో ఎరక చెప్తే కంసరి బాబోజీ మెచ్చి పెట్టిరాట. నీ ముఖానికి ఈ సోడ బాటలు కదా తప్ప ఇతను ఏమి కాదు.
ఏ అరే ఉన్నది విక్కమైన ఉపయోగం.
జరా అరే జరావురా నీ ముఖానికి నీ గుండు నీ గుండు.
అది ఉన్నది, అది ఉన్నదండి. అరే ఏం లేదా గుద్దదాలుగా ఆగానికి వచ్చావా? ఏయ్ కట్టుకున్న కాయ చీర ఓడి తెచ్చనే సింగి ఓడి తెచ్చనే.
కట్టుకున్న కాయతూర ఓడిపెట్టనే సింగి ఓడి పెట్టనే.
ఓరి కట్టుకున్న కాయ చీర ఓడి తెచ్చనే సింగి ఓడి తెచ్చనే.
కట్టుకున్న కాయతూర ఓడి పెట్టనే సింగి ఓడి పెట్టనే.
ఓరి కట్టుకున్నా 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 కట్టుకున్న కాయ చీర ఓడి తెచ్చనే సింగి ఓడి తెచ్చనే.
కాయతూరే కాయతూరే. కట్టుకున్న కాయతూర ఓడి పెట్టనే సింగి ఓడి పెట్టనే.
నువ్వు వీడు పెట్టినా సింగి వాడు పెట్టినా, నేను పెట్టినా సింగి నాదే పేరు.
నేను పెట్టినా సింగి నా పేరు.
ఓ సుల్లే నా కట్టుకున్న కాయ చీర ఓడి తెచ్చినా.
ఇగో నేను నీకు బిడ్డ.
అరే అది నువ్వు గుడ్డ వల్ల నాది నాకు లేకపోతే మీది మీద కొట్టవుతారా?
అరే అరే నేను పోసి నేను సాత్తనే ఇవాళ సోడ దొరికింది. ఈసారి ఆడకెళ్ళి దొరుకురా?
అంతే అంతే అవన్నీ
నేను పెంచి పెద్ద చేస్తానే.
మామ వానితో ముచ్చ వాడేమంటాడు?
బిడ్డ నీ కట్టుకున్న కాయ సీరే ఈ సీర పడి పెట్టినాడు వాని ముఖానికి.
తీరు మొఖానికి చాలా వాడాలని నేను ఎరగ చెప్పినా సింగ ఎరగ చెప్పినా.
నీ వాని ముఖంలో
సరే వాళ్ళ నేను ఎరగైపోయినా సింగ ఎరగైపోయినా.
ఏం
చాలా వాడాలని నేను ఎరగ చెప్పినా సింగ ఎరగ చెప్పినా.
చాలా వాళ్ళ ఎరగ పెట్టినా సింగ ఎరగైపోయినా.
ఆ ఎరగ తిరిగి సింగ
ఎరగబెట్టరే సింగ తెచ్చి పెట్టరే.
ఎరక మెచ్చిరి సింగ నేసిరి.
ఎరగబెట్టరే సింగ తెచ్చి పెట్టరే.
ఏమి లేదురా సింగ వెళ్ళిపోవురా,
ఏమి లేదురా సింగ వెళ్ళిపోవురాయ్.
వెళ్ళిపోవురా సింగ పారిపోవురా.
వెళ్ళిపోవురా సింగ పారిపోవురాయ్.
నువ్వు ఎందుకు వచ్చిరి సింగ ఏడవచ్చిరా
ఎరగబెట్టరే సింగ పారవద్దే.
మామ?
అబ్బా మామ పూలు వస్తుంది అలా మామ.
కొడక చాలా వాళ్ళ ఎరక చెప్తే నా బిడ్డ కోడలు,
కొడుక.
కోడలు
నా కోడలు.
అబ్బా
అరే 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 కోడలైనా ఒకటే, బిడ్డ అయినా ఒకటేరా.
అల్లిబిల్లి నువ్వైతున్నావు, నన్ను చెప్తావురా నువ్వు కోడలు బిడ్డ అంటున్నావు.
అబ్బా
అంతే అంతే.
కొడుకు లేనంతసేపు బిడ్డనే ఒక పిలుచుకున్నా, కొడుకు వచ్చినాక ఇప్పుడు కోడలైంది.
అవును అయితే చాలా వాడలేక చెప్తే చాలా వాళ్ళు మెచ్చిపెట్టిరా అని.
సారం
అది కాకపోతే పెద్ద కురుమ ముసలా పెద్ద మళ్ళీ మంచిగుంటే
ముసలా
పెద్ద గురువు మళ్ళీ పెద్ద మనిషి మళ్ళీ మెచ్చిపెట్టిండు.
అరే
మనము చేతు గుర్తుకే మన ఓటు.
కాయిస్తే కావాలా,
పెద్ద పెద్ద
కాయిస్తే కావాలా
ఏట అడుగు, ఇగో అడుగు తెచ్చిన్నావా?
అరే పెద్ద కుర మళ్ళీగా పూకు వాళ్ళ తింటా పొద్దుగాల నుంచి పులిపాటలు తాగినవు.
తెలగురుమా.
ఆట నువ్వు కొలుచుకోలేవు, నేనెట్లా ఆడట్లే.
అత్తాడు ఒక్కసారి చీరలతో ఇట్లా అంటే ఆడే పోతాడు. ఏం లేదా ఏం లేదా?
నడమ ఉంటా
ఏయ్ తొడుక్కున్న టోపీ ఇక ఓడి తెచ్చనే తింగి ఓడి తెచ్చనే.
ఏ తొడుకునే డబ్బురేగ
ఓడి తొడుక్కున్న టోపీ ఇక ఓడి తెచ్చనే తింగి ఓడి తెచ్చనే.
తొడుకునే డబ్బురేగ వాడు పెట్టనే సింగ వాడు పెట్టనే.
ఓడి తొడుక్కున్నా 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 తొడుక్కున్న టోపీ ఇక ఓడి తెచ్చనే తింగి ఓడి తెచ్చనే.
డోబరేగ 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 తొడుకునే డోబరేగ వాడు పెట్టనే సింగ వాడు పెట్టనే.
నేను పెట్టినా తింగి నా పేరు,
నేను పెట్టనే సింగ నా చెప్పారు.
నేను పెట్టినా తింగి నా పేరు.
నేను పెట్టనే సింగ నా చెప్పారు.
అరే ఇద్దరు దున్నపోతులలో పొట్టుకున్నా నా మీరు కురికెత్తన్నారు చూసుకుని అందరికి.
తొడుక్కునే డోపురేకే నేను పెట్టినా నాది పేరు అంటుడు.
ఈ మోకానికి ఈ కనుగొనకొచ్చే
ఆయన ముఖానికి డైపురా.
అరే ఏదన్నా విషయం
ఏ
మామా, ఏ
గొంతులు కదా ఆయన అంటమాడు. నువ్వు కూర్చో. ఇగో ఇగో ఏమంత ఇగో ఏదన్నా ఉపాయం చేసి నా పిల్ల నాకు తోలి.
మామా
అరే నాకొక్క గుల్బారం మాట
మామా వాడు నాకు అవసరం లేదు
రివర్సెస్ అయితే సరిపోయారా?
నేను చెప్తా చెప్తా.
మామా, వాడు మనకు అవసరం లేదు. వాడు ఏమంటే తొడుక్కుంటే బ్రేక్, తొడుక్కుంటే బ్రేక్.
బిడ్డ తొడుక్కున్న టోపరైతే నీది కాదు, నీది లేదు అంటుంది.
తొడుకునా
టోపరైకే వారి వాళ్ళు ఎరక చెప్తే వారి వచ్చి పెట్టినాడు.
మామా మీరే వడల నేను ఎరగ చెప్పినా సింగ ఎరగ చెప్పినా,
మేరే వాళ్ళ
మీరే వడల నేను ఎరగ చెప్పినా, మీరు ఎరగ చెప్పినా,
మేరే వాళ్ళ
ఎరగ సింగ కుట్టించిరి,
కొట్టేసరే
ఎరగ సింగ కుట్టించిరి.
కొట్టేసరే.
ఏం లేదురా సింగ వెళ్ళిపోవురా,
ఏమి లేదురా సింగ వెళ్ళిపోవురా
వెళ్ళిపోవురా సింగ పారిపోవురా.
వెళ్ళిపోవురా సింగ పారిపోవురా.
మామా మీరే వాడలో ఎరగ చెప్తే ఎరగ.
రే మేరే వాళ్ళు ఎరక చెప్తే మేరే వాళ్ళంతా వారి ఎరక మెచ్చి ఆ జాకెట్ కుట్టిపిచ్చిరట.
మేరే వాడలేరుక చెప్తే మేరే అంతే మెచ్చి జాకెట్ కుట్టించిర్రా. ఏం లేదట్నా ఏం లేదట్నా?
అబ్బా
జాకెట్ కూడా ఆయన తెలియలేదురా.
ఏయ్ నమ్ముకున్న వడ్డలా మూవాడు తెచ్చనే చింగి ఓడి తెచ్చనే.
జాకెట్
పెట్టనే
ఓరి నడుముకున్న వడ్డలా మూవాడు తెచ్చనే చింగి ఓడి తెచ్చనే.
రెడీమేడ్ మూడు పెట్టనే సింగ మూడు పెట్టనే.
ఓరి నడుముకున్నా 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 నడుముకున్న ఓడి పెట్టనే సింగి ఓడి పెట్టనే.
హోటలమ్ము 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 ఏ నడుముకున్న బిడ్డలు మూడు పెట్టనే సింగి వాడు తెచ్చనే.
ఓరి నేను పెట్టినా సింగి నాదే పేరు,
నేను తెచ్చిన సింగినాదే పేరు.
నాదే పేరే సింగి నాదే ఊరే.
నాదే పేరు సింగినాదే పేరు.
ఏవో చిన్నే సులే నడుముకున్న వడ్డాల మోడు పెట్టినాడు.
బిడ్డ నడుముకున్న వడ్డాలు నేనే పెట్టాను, అదే పేరు అంటుండు.
12 తులాలు.
దీని మోకానికి
చూడంగా అయితే వాడు పెట్టినట్టుగా అనిపించలేదు. మరి ఎప్పుడన్నా పెట్టిండా?
మోరదాడు.
అది కాదే.
పెట్టిన నేను పెట్టినట్టు కనిపించలేదు అంటే మళ్ళా
ఇప్పుడు ఈ దినమున బండి ఎంత ఉంది?
800.
750 రూపాయలకు తులం ఉంది.
తులం ఉన్నది. అందులో ఒక గుర్జే కొన్నంత తెలియలేదు దీనికి.
12 తులం. గురిజా.
నాకా
అత్తులం కొనే మాసం
మీది కచ్చిరం అనుకో పలుకుతుంది.
అలిగినా సరే ఆరు
మామా
నీ ముఖానికి ఒక 500 రూపాయలు చూపిరా నీ ముఖానికి.
నా తాడ 500 రూపాయలు.
కాబొల్లా వాడల్లా నేను, కాబొల్లా వాడల్లా నేను సత్యముతో ఎరగా ఎత్తే, ఆ సత్యముతో ఎరగా ఎత్తే, ఆ ఎరగ పెట్టిరి సింగా బొట్ట పెట్టిరే,
సత్యమోతా ఎరగా చెప్తే. ఏ సత్యమోతా ఎరగా. ఎరగ చేరే సింగాల చేరా.
ఆ ఎరగ పెట్టిరి సింగా బొట్టల పెట్టిరి.
ఎరగ చేరే సింగా వడ్డన పెట్టేరే.
ఏమి లేదురా సింగా వెళ్ళిపోవురా. మామ కాబోళ్ళ వాడలు ఎరగ మీరు చెప్తే
అరే కాపువాడలేరు చెప్తే కాపువారి కాంతలంతా మెచ్చి పెట్టిర్రు అని అంటుంది. నీది ఏమి లేవట.
నీ ముఖంలో మనవాడ.
ఏం లేదా? ఏం లేదా? ఏం లేదా? ఏయ్, చేతుకున్న చంద్రవక్క ఓడి పెట్టనే చింగి ఓడి పెట్టనే.
ఏ ఎదుగున్న చంద్రబాబు ఓడి పెట్టనే సింగి వాడు పెట్టనే.
ఓరి చేతుకున్న చంద్రవక్క ఓడి పెట్టనే చింగి ఓడి పెట్టనే.
చేతుకున్న చంద్రబాబు వాడు పెట్టనే సింగి వాడు పెట్టనే.
ఓడి చేతుకున్నాయి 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 చేతుకున్న చంద్రవక్క ఓడి పెట్టనే చింగి ఓడి పెట్టనే.
చంద్రబాబు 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 మామ. ఆ చేతుకున్న చంద్రబాబు వాడు పెట్టనే సింగి వాడు పెట్టనే.
ఓరి వాడు పెట్టనా చింగి వీడు పెట్టనా.